Group one పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. సింగిల్ బెంచ్ తీర్పును హైకోర్టు ధర్మాసనం బుధవారం నిలిపివేయడంతో Group one ఫలితాల విడుదలకు మార్గం సుగమమైంది. అనంతరం టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం ఆధ్వర్యంలో బోర్డు సమావేశమై ఫలితాలు వెల్లడించాలని నిర్ణయం తీసుకుంది. అర్ధరాత్రి వరకు కసరత్తు చేసి తుది జాబితాను ప్రకటించారు. ఎంపికైన అభ్యర్థుల్లో ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చినట్లు తేలితే వారి నియామకాలు రద్దు చేయడంతో పాటు టీజీపీఎస్సీ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని కమిషన్ హెచ్చరించింది. తుది ఎంపికలో మల్టీజోన్ వన్లో రెండు వందల యాభై ఎనిమిది, మల్టీజోన్ టూలో మూడు వందల నాలుగు పోస్టులకు అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. గ్రూప్ వన్ మెయిన్స్లో మొత్తం తొమ్మిది వందల మార్కులకు ఐదు వందల యాభై మార్కులతో మల్టీజోన్ టూ కేటగిరీలో హైదరాబాద్ ఏఎస్ రావు నగర్కు చెందిన లక్ష్మీ దీపిక, మల్టీజోన్ వన్ కేటగిరీలో హనుమకొండ జిల్లాకు చెందిన తేజస్విని ఐదు వందల ముప్పై రెండు మార్కులతో టాపర్గా నిలిచారు. తేజస్విని ప్రస్తుతం మండల పంచాయతీ అధికారిగా పనిచేస్తున్నారు. నల్గొండ జిల్లాకు చెందిన వెంకటరమణ ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు మార్కులతో రెండో ర్యాంకు సాధించారు. టాప్ టెన్ ర్యాంకులు సాధించిన అభ్యర్థులు ఆర్డీఓ పోస్టులు ఎంపిక చేసుకున్నారని టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం చెప్పారు. టాప్ టెన్ ర్యాంకులు వరుసగా లక్ష్మీ దీపిక, దాడి వెంకటరమణ, వంశీకృష్ణారెడ్డి, జిన్నా తేజస్విని, కృతిక, హర్షవర్ధన్, అనూష, నిఖిత, భవ్య, శ్రీకృష్ణ సాయి సాధించారన్నారు. వారిలో ఆరుగురు మహిళలు ఉన్నారు. టాప్ యాభై ర్యాంకుల్లో ఇరవై ఐదు మంది మహిళలు, వంద ర్యాంకుల్లో నలభై ఒక్క మంది మహిళలు ఉన్నారు. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల్లో ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన అభ్యర్థులు యాభై రెండు మంది ఉన్నారు. టాప్ త్రీ ర్యాంకర్స్ తో పాటు టాప్ హండ్రెడ్లో ఐదుగురు తెలంగాణేతరులు ఉన్నారు. మెయిన్స్ లో అభ్యర్థులు సాధించిన మార్కులతో టీజీపీఎస్సీ జనరల్ ర్యాంకు జాబితా జీఆర్ఎల్ను ప్రకటించింది. వన్ is to one నిష్పత్తిలో ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన చేపట్టింది. అభ్యర్థుల నుంచి మరోసారి ఆప్షన్లు తీసుకుని తుది ఎంపికలు పూర్తి చేసిన టీజీపీఎస్సీ హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో ఫలితాలు వెల్లడించింది. తుది ఎంపికలు హైకోర్టు తుది తీర్పునకు లోబడి ఉంటాయని టీజీపీఎస్సీ ప్రకటించింది. Telangana రాష్ట్రం ఏర్పాటైన తర్వాత గ్రూప్ వన్ పోస్టుల నియామకాలు చేపట్టడం ఇదే తొలిసారి.